హలో అండి, అందరికీ నమస్కారం. సో అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. మార్నింగ్ పెట్టిన వీడియోస్కి అంటే నిన్న తీసాం కదా, సో అందుకని మార్నింగ్ వీడియోస్కి నేను చెప్పలేకపోయాను. సో అందరికీ కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. సో ఈరోజు వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవి వచ్చేటప్పటికి tissue, handloom tissue, ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ అండి. అండ్ వెరీ లైట్ వెయిట్ ఉంటుంది, ఫుల్లీ ఫాలింగ్ మెటీరియల్ అనమాట. సో ఇందులో నా కలెక్షన్ అయితే వన్ బై వన్ అయితే చూపిస్తానండి. అతి చిన్న సూక్ష్మ లోపాలు ఎక్కడైనా తగిలితే తగలచ్చు, లేకపోతే లేదండి. సో మిస్టేక్ శారీస్లో వచ్చినటువంటి శారీసే, ఫ్రెష్ మిక్స్లు అంటాం కదా, ఫస్ట్ గ్రేడియేషనేనండి. సో ఆల్మోస్ట్ ఉండవు, మేబీ ఎక్కడైనా తగలచ్చేమో అని డౌట్ అంతే, కానీ అంతకు మించి ఏమీ లేదు. సో ఈ శారీకి ఏ డ్యామేజ్ ఏ మిస్టేక్ లేదండి. 1699. సో ప్రైస్ ఇంత లెస్ పెట్టినా కూడా చాలామంది బార్గెనింగ్ చేస్తున్నారండి. దయచేసి బార్గెనింగ్ చెయ్యొద్దు. సో మీకు ఎక్కడ తక్కువ అనిపిస్తే అక్కడే తీసుకోండి, అంతేగాని బార్గెనింగ్ మాత్రం చేయొద్దండి. బార్గెనింగ్ చేస్తున్నారు, మాకు తక్కువ వస్తున్నాయి అంటున్నారు, అట్లా కాదండి. ఎక్కడ తక్కువ అనిపిస్తే అక్కడే తీసుకోండి. అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ వస్తుంది, కొత్త కలెక్షన్ అండి ఇదంతా కూడాను. సో బ్యూటిఫుల్ కలెక్షన్ మనకి ఇది వచ్చేసరికి ఒకలాంటి వైన్ కలర్ మీద మీకు గోల్డ్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుంది విత్ మీనా వీవింగ్ అండి. సో బ్యూటిఫుల్ మీనా వీవింగ్ అనమాట. సారీ ఆల్ ఓవర్ అద్దరిపోతుంది. చిన్న ఫంక్షన్కి కట్టుకున్నా కూడా చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి. సో ఇవన్నీ కూడా స్టాక్ అయితే రీస్టాక్ అయినాయండి, నిజంగా రీస్టాక్ అయినటువంటి శారీస్. సో సండే అయినా వాళ్ళు మార్నింగ్ నుంచి వీడియో పెట్టకపోవడానికి కూడా కారణం అదే అనమాట. నేను రిక్వెస్ట్ చేసి తెచ్చుకున్నటువంటి శారీస్ అండి. ఒక్క రోజుకి షాప్ తీసి పెట్టండి కావాలి అని మరీ మరీ రిక్వెస్ట్ చేసి తెచ్చుకున్నటువంటి కలెక్షన్ అండి. సో ఈ సైరం ఈ బుటీస్ అనే పైపాటు వస్తాయి, అది వచ్చి కింద మంచి డార్క్ పర్పుల్లో ఒకలాంటి షేడ్ అండి, మనకి చాలా బాగుంది షేడ్ అయితే మాత్రం అద్దరిపోయింది అనమాట. అది కింద సైడ్ వస్తుంది, ఇది పై సైడ్ వస్తుంది. అండ్ పింకులు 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 అడుగుతున్నారు కదా, సో పింకులు నేను చెప్పడం కాదండి వీడియోలో, నిజంగా ఇవాళ ఒక 70 మెసేజెస్ అయితే వచ్చాయి. జస్ట్ నా దగ్గర ఉన్నాయి 20 శారీస్, 70 మెంబర్స్కి అందించలేను. ఎవరు ముందు పే చేస్తే వాళ్ళకేనండి, అదైతే నేను చెప్పగలుగుతాను. ఎవరు ముందు పే చేస్తే వాళ్ళకైతే ఇవ్వగలుగుతాను. బ్యూటిఫుల్ పింక్ అండి, ఇదిగోండి. ఇంకో విషయం ఏంటి అంటే నిన్న నేను పెట్టుకున్న శారీ కూడా అయిపోయిందండి, వాటి కోసం వెళ్ళాను అనమాట. నాకు మంత్ 22 మా ఇంట్లో ఫంక్షన్ ఉందనమాట, మ్యారేజ్ ఉంది. సో అందుకని చెప్పేసి నేను కన్ఫామ్గా మా వాళ్ళందరికీ కూడా సేమ్ శారీస్ అయితే తీసుకున్నాం అనమాట, పెళ్ళి నైట్ ఫంక్షన్ కట్టుకోవడానికి బాగుంటాయి అంత విధంగా. సో బ్యూటిఫుల్ బ్రౌన్ అండి, బ్రౌన్ కలర్ విత్ చక్కగా మనకి బంచెస్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. శారీ ఓవరాల్గా చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఈచ్ వన్ శారీ నువ్వు తీసేయమ్మ, నువ్వు వేసి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేసరికి 1699 అండి. బార్గెనింగ్ అయితే ఎవరు చేయొద్దు. అండ్ పింక్ అండి, సో మాలో ముగ్గురికి అయితే పింక్ తీసామన్నమాట. యాక్చువల్గా ఇవన్నీ కూడా 46 శారీస్ తెచ్చాము. సో మొత్తం టిష్యూ నైట్ టైం కదండి, పెళ్ళికి బాగా కనిపిస్తుంది, ఫొటోస్ కూడా బాగా కనిపిస్తుంది అని మేమే ఒక 24 దాకా తీసేసుకున్నాం అనమాట రిలేటివ్స్ అందరిలోనూ. కలర్స్ డిఫరెంట్ అండి. So pink, baby pink, so lavender అండి, బ్యూటిఫుల్ లావెండరు.
చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి కలెక్షన్ అయితే మాత్రం అదిరిపోతుంది. జస్ట్ ఒక్కసారి ఐరన్ చేయించుకుంటే శారీ ఎంత బాగుంటుందంటే మీరే చెప్తారు, ఇంత మంచి శారీ ఇంత ప్రైస్కి ఎట్లా వచ్చింది అని. ఈజీగా 4,000 to 5,000 ఉంటాయండి, ఇవేం తక్కువేం ఉండవు శారీస్. అండ్ పింక్లో ఇందాక చూసిన ప్యాటర్న్ వేరు, ఈ బుటీస్ వేరు. సో మీరు బుటీస్ గమనించి తీసుకోండి. ఏ బుటీ కావాలంటే ఆ బుటీ, ఏదైనా పర్వాలేదు. పింకే కావాలి అంటే ఇంకా హ్యాపీ, ఎందుకంటే శారీ ఉంటే చాలా అనుకున్న వాళ్ళైతే ఇంకా హ్యాపీ అనమాట. సో బెస్ట్ కలెక్షన్ అండి. Only for the price of 1699 అండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్మెంట్లు అయితే వస్తాయి. అండ్ ఇది పింక్ కలర్ అనమాట, pink with Meena. Every sari Meena వీవింగేనండి. So beautiful golden yellow అండి, మంచి గోల్డెన్ గ్రీన్ అండ్ ఎల్లో, చాలా డిఫరెంట్గా ఉంది కలర్. లెమన్ ఎల్లో మీద గోల్డ్ అనేది హైలైట్ అవుతూ వచ్చింది కదా. So golden yellow with Meena అండి. నిన్నది వచ్చి ఉంటే ఈ శారీ సరే, నిన్న ఎల్లోలకి ఎంతమంది మెసేజెస్ అండి బాబు. ఈ మిస్టేక్ లేకపోతే అమ్మవారి దగ్గర కూడా పెట్టుకోవచ్చండి మీరు. రేపే కదా తొలి శుక్రవారం, సారీ తొలి వారం అంటే తొలి రోజు రేపే కదా శ్రావణ మాసం, పెట్టుకోవచ్చు. అండ్ పింక్లో ఆల్ ఓవర్ అండి. So beautiful pink with all over అండి. చాలా బాగుంది శారీ, చాలా అంటే చాలా బాగుంది, మామూలుగా బాగలేదు, సూపర్గా ఉంది. మిస్టేక్ లేదండి. ఆల్మోస్ట్ వీడియో అయ్యేదాకా చూపిస్తానండి, ఎన్ని వీలైతే అన్ని చూపించేస్తాను. అండ్ లావెండర్ కలర్ అండి. వావ్, బ్యూటిఫుల్గా ఉందండి బాబు, ఎంత అద్భుతంగా ఉంది చీర అంటే అంత అద్భుతంగా ఉందండి చీర, అస్సలకి మామూలుగా లేదు చీర. అసలు శారీ చూడండి ఎంత బాగుందో. అండ్ ఇది వచ్చేసరికి లావెండర్లోనే ఒకలాంటి పింక్ లావెండర్ మిక్స్ అండి. ఇది కూడా అంతే, ఫోన్కి ఎలా ఉన్న సంగతి వదిలేయండి, రియల్గా ఎంత బాగుందనే చెప్పండి. నేను చెప్పాను కదా, మేము ఇదే శారీ తీసుకున్నాం నిన్న, నేను ఇలాంటి కలరే తీసుకున్నాను. అండ్ మాతో పాటు ముగ్గురు సేమ్ కలర్ తీసుకున్నాము. చాలా బాగుంది. ఇంక ఇవి మాత్రం ఒకటే పీస్ ఉందిలేండి, ఇంకా రిపోర్ట్ కూడా రావదు, లేదు కూడా. చాలా బాగుందండి శారీ, బ్యూటిఫుల్ శారీ అండి. ఒక ఫంక్షన్కి, నైట్ పార్టీస్కి సూపర్గా ఉంటుంది. భోజనాలు ఎక్కడికన్నా భోజనానికి వెళ్ళేటప్పుడు కట్టుకోవాలనుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది సేమ్ చూసారు కదా, పర్పుల్ కలరే, బ్లూలా కనిపిస్తుంది కానీ బ్లూ కాదండి, పర్పుల్, లావెండర్ విత్ పర్పుల్ అనమాట. లావెండర్కి పర్పుల్కి మధ్యగా ఉంటుంది కలరు. ఇదైతే పక్కా పర్పుల్ అండి. సో ఇదైతే పక్కా పర్పుల్, మీరు కలర్ చూడొచ్చు, దీనికి దానికి వేరియేషను. ఇది లావెండర్కి పర్పుల్ మధ్యన ఉంటుంది, ఇది పక్కా పర్పుల్ కలర్. సో పక్కా పర్పుల్ కావాలన్న వాళ్ళు డిజైన్ చూసుకోండి. ఈ డిజైన్ దీని పక్కా పర్పుల్కి ఈ డిజైన్ వచ్చింది, లావెండర్కి ఇదిగోండి ఇలా వచ్చింది. మీరు డిజైన్ క్లియర్గా పెడితే మీకు కన్ఫ్యూజ్ ఉండదు, మాకు కూడా కన్ఫ్యూజన్ ఉండదండి. ఎంత బాగున్నాయి చీరలు, అండ్ లైట్ వెయిట్లో ఉన్నాయి, ఎంత అద్భుతంగా ఉన్నాయంటే చీరలు అంత అద్భుతంగా ఉన్నాయండి. అండ్ ప్రైస్ కూడా వర్తబుల్ ప్రైస్ అనండి, 1699. అండ్ బ్రౌన్ కలర్ అండి, beautiful brown, all over design అండి విత్ బ్రౌన్ అనమాట. చాలా బాగుందండి బ్రౌన్.
మంచి గోల్డ్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుంది. సో దీనికి కూడా నో మిస్టేక్ అండి, అసలు మిస్టేక్స్ లేవు. కానీ పొరపాటున ఏదైనా తగిలింది అనుకోండి, మేము మిస్టేక్ లేదనే చెప్పి తీసుకున్నాం, మిస్టేక్ ఉంటే అసలు తీసుకునే వాళ్ళం కాదు అలా ఆ మాట అంటా ఉంటారు కదా. ఇలా ఎవరికి తేడా వద్దండి. అందుకని చెప్పేసి నేను క్లియర్గా ఎవ్రీ సారీ ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నానండి. అండ్ ఇది కూడా పర్పులేనండి, బ్యూటిఫుల్ పర్పుల్ విత్ ప్యారెట్స్. ఎంత అద్భుతంగా ఉంది చీర అంటే అంత బాగుందండి. చీర అయితే సూపర్గా ఉందన్నమాట. ఓన్లీ 1699 మాత్రమేనండి. 1699 ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్మెంట్లు అయితే వస్తాయి. బ్యూటిఫుల్ టిష్యూ, హ్యాండ్లూమ్ టిష్యూ అండి. క్వాలిటీ అయితే మాత్రం అద్దరిపోయిందనమాట. మిస్ చేసుకోకుండా తీసుకోండి. అండ్ ఇది పళ్ళులో మిస్టేక్ ఉంది కదా, జస్ట్ అది కటింగ్లో పోతుందండి, మళ్ళీ డ్యామేజ్ అనుకోవద్దు. మెరూన్ కలర్ అండి, అంటే ఇదిగోండి మీకు షేడ్ కనిపిస్తుంది కదా, ఒకలాంటి వైన్ మీద మనకి ఇట్లా ఇలా ఇలా చూడండి. సో కొంచెం నాకేంటంటే మెరూన్గా వైన్ అలా మిక్స్ లాగా అనిపిస్తుంది కలరు. అండ్ దీని బుట్టీస్ కూడా చూడొచ్చు, ఈ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. మీరు ఇలా చూస్తే దీని కలర్ కనిపిస్తుంది కదా. నెక్స్ట్ వన్ అండి, ఇది ఇంకోటి ఉందా? సేమ్ ఇది ఇంకోటి కూడా ఉందండి. నిజంగా అండి, ఇది మీరు మేము చెప్పడం కాదు, ఇంటికి రీచ్ అయిన తర్వాత మీరు 100% మీరు ఒకసారి వేర్ చేస్తున్నాక, ఐరన్ చేయించి వేర్ చేసిన తర్వాత మీకు వచ్చే కాంప్లిమెంట్స్ని బట్టి మీరు తీసుకుంటారు. ఫుల్ ఆఫ్ ఫ్యాన్స్ అయిపోతారనమాట వీటికి. మంచి రెడ్ కలర్ అండి, బ్రిక్ రెడ్, పళ్ళు పాటు బ్రిక్ రెడ్ అండి. ఇది కూడా అద్భుతంగా ఉంది చీర, చూడండి ఎంత అద్భుతంగా ఉందో. పట్టు చీర కూడా అవసరం లేదండి, ఇలాంటి చీర కట్టుకుంటే చాలండి, చాలా గ్రాండ్గా కనిపించేస్తారు. పట్టు చీర కట్టుకోవాల్సినంత అవసరం లేదు, ఎందుకంటే అందరూ పట్టు చీరలు రెగ్యులర్ కడతానే ఉంటారు. బట్ ఇలా డిఫరెంట్గా కట్టుకుంటేనే వావ్. పింక్, బ్యూటిఫుల్ పింక్, అద్భుతమైన పింక్ అండి. అండ్ ఏ శారీకి ఏ మిస్టేక్ లేదండి. ఇప్పటి వరకు చూపించిన శారీస్లో దేనికి కూడా ఏ మిస్టేక్ లేదండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. 1699 అండి శారీ ప్రైజింగ్ వచ్చేటికి 1699. అండ్ అదేవిధంగా ప్యూర్ గాజీ సాటిన్ అండి, pure gaji satin single pieces are available అండి. సో మంచి red colour, self design or బుటీస్ అయితే ఇచ్చేసారు. సో దీని ప్రైస్ వచ్చేటప్పటికి only for the price of 1899 అండి. 1899కి మంచి మంచి బ్రైడల్ కలర్ అండి, మంచి రెడ్ కలర్ అయితే వస్తుంది.
ఒకటే పీస్ ఉందండి, పీసెస్ కూడా లేవు, సింగిల్ పీసే ఉంది. ప్యూర్ గాజీ సాటిన్ 1899 అండి. 1899. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. నో డ్యామేజెస్ అండి. ఇది ఆల్మోస్ట్ ఫ్రెష్ శారీ లాగా ఉంది. మంచి బ్రైడల్ రెడ్. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. Thank you so much అండి ఎవ్రీ పర్సన్కి కూడా. Thank you all. And ఈ వీడియో నుంచి అయితే టుడే స్పెషల్ కింద గివ్ అవే తీసి ఒక బ్యూటిఫుల్ వర్క్ శారీ అనేది గివ్ అవే గిఫ్ట్కి ఇస్తానండి బుకింగ్స్ వాళ్ళకి. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.